హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో నేను మీకు రెండు విషయాలు షేర్ చేయాలనుకుంటున్నానండి. ఒకటేమో మనం ఎంతో ఇష్టపడి ఆశపడి కొనుక్కున్న చీరలు చిన్నవిగా అయిపోతే ఎలా అంటే, కొన్ని 5 మీటర్సే ఉండి చింగులు తక్కువ వస్తుంటాయి. అలాగే కొద్దిగా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కింద నిలువు అనేది సరిపోదు కదా. సో అలాంటి అప్పుడు ఏం చేయాలి అన్నది. అలాగే ఓల్డ్ cotton sarees collection పైన అభిప్రాయం అండి. అంటే జనరల్గా ట్రెండీ శారీస్ అనేటివి అందరూ పెడుతూ ఉంటారు కదా, my cotton sarees collection అని. సో నేను ఓల్డ్ శారీస్ కాటన్ శారీస్ పై నా అభిప్రాయాన్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ముందుగా అయితే ఈ శారీస్ అనేవి మనం ఏ రేట్లో తీసుకున్నా కూడా, ఇది చూడండి మామూలుగా 270 రూపీస్ శారీస్, ఇలాంటివి అయితే మనకు నిలువులో వస్తాయి. కానీ ఈ 5 మీటర్స్ కాస్త తక్కువగా వస్తాయి అన్నమాట అప్పుడప్పుడు. సో చిన్నగా అయిపోయేసరికి చింగులు అనేవి తక్కువ వస్తుంటాయి. అలాగే ఇదైతే ఫ్యాన్సీ శారీ అండి. ఇవి ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా బాగుంటాయి, మంచి రేట్లలో కూడా అప్పుడప్పుడు అంటే మనం ఒక 2-3 వాషెస్ చేశాక కాటన్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ కొన్నిసార్లు మనకి ష్రింక్ అవ్వడం అనేది జరుగుతుంది. అది ఇటు అంటే మీటర్స్లో కానీ లేదా ఇలా నిలువు పొడవులో కానీ. సో ఈ శారీస్ అనేవి ఇది అది అని కాదండి, 200 రూపీస్ నుండి మొదలు పెడితే 10,000 రూపీస్ వరకు మనం మంచి షాప్స్లో కొన్నా కూడా సరే, సో అలా మనకి లెంత్ తక్కువ రావడం అనేది కొన్నిసార్లు జరుగుతుంది. అలాగే అది కొంచెం లావు ఎక్కువగా ఉంటే మాత్రం వాళ్ళకి ఇబ్బంది అండి, చింగులు కూడా రావు. సో అలాంటప్పుడు ఏం చేయాలో ఇప్పుడు చెప్తానండి. సో జనరల్గా మనకి ఏ శారీస్ అయినా చింగులు తక్కువ కనుక వస్తే, ఇప్పుడు నార్మల్గా సింథటిక్ శారీస్ అయితే అందులో మనకు బ్లౌజ్ వస్తుంది కదండి, ఆ బ్లౌజ్ లోపటి వైపు కనుక వస్తే దాన్ని తీయాల్సిన అవసరం లేదు, మనం వేరే బ్లౌజ్ వేసుకోవచ్చు. లేదు మనకి బ్లౌజ్ కావాలి అనుకుంటే తీసేసి లోపట ఇలా అంటే ఆ శారీకి సూట్ అయ్యే క్లాత్ కాటన్ కానీ పాలిస్టర్ కానీ వేరే ఏదైనా మనకు మ్యాచింగ్ సెంటర్లో దొరుకుతాయి కదా, సో ఆ క్లాత్ తీసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో ఉన్న క్లాత్ నేనే జాయిన్ చేసుకున్నాను. అండ్ సైజ్ కూడా చాలా తక్కువ అండి, నేను సన్నగా ఉంటాను కాబట్టి నాకు ఇది సరిపోయింది. అయితే కొంతమంది 1 మీటర్ క్లాత్ కూడా వేసుకుంటారు, కానీ దాని వలన వెనుక కనిపిస్తుంది. అంటే మనమున్న ఫిజిక్ని బట్టి అన్నమాట, అది చూసుకోవాలి. 3/4 మీటర్ వరకు అయితే పర్వాలేదండి, మనం వేసుకోవచ్చు. సో ఈ టిప్ అందరికీ తెలుసని మీరు అంటారేమో, తెలిసిన వాళ్ళు చాలామందే ఉంటారండి, అలాగే తెలియని వారు కూడా చాలామందే ఉంటారు. సో వారి కోసం అన్నమాట ఇది. సో ఈ విధంగా మనం లోపల వైపు జాయిన్ చేసుకుంటే మనకు చింగులు ముడిచేటప్పుడు చక్కగా వస్తాయి. సో ఇది కొంతమందికి తెలిసే ఉండొచ్చు. ఇకపోతే సెకండ్ అండి, నిలువు తగ్గితే ఏం చేయాలి అన్నది. కాటన్ శారీస్ shirnk అయితే ఏం చేయొచ్చో నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. అలాగే కాటన్ శారీస్ పై కూడా డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు అండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్స్, చూడండి.
అండ్ ఇప్పుడు ఈ శారీ చూడండి, పైన నేను ఎక్స్ట్రా క్లాత్ని అయితే జాయిన్ చేశాను. అది ఇంకా కొంచెం సైజు తక్కువ కూడా జాయిన్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే మనం కట్టుకున్నప్పుడు ఇది లోపలికి వెళ్ళిపోతుంది అన్నమాట. శారీ అనేది ఒక హాఫ్ ఇంచ్ లోపలి వరకు వెళ్ళిపోయేలా చూసి మనం కట్టుకోవాలండి. అదేం పెద్ద కష్టమైన పని కాదు. అలాగే కంఫర్టబుల్గానే ఉంటుందండి, మనకి ఏ ఇబ్బంది కూడా ఉండదు. సో ఇలా పైన క్లాత్ అనేది కట్టుకొంగు దగ్గర నుంచి మనం జాయిన్ చేసుకోవాలన్నమాట, లోపటి వైపు నుంచి. అలాగే శారీ మొత్తం కాదండి, ఎందుకంటే కొంగు వైపు వచ్చాక కనిపిస్తుంది కదా. మనం చింగులు ముడిచే వరకు, లోపలికి అది వెళ్ళిపోయే వరకు మనం జాయిన్ చేసుకోవాలి. చింగుల తర్వాత నుండి వదిలిపెట్టాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క లెంత్ వస్తుందండి ఇది. నేనైతే 2 మీటర్స్ వదిలిపెట్టేశాను అన్నమాట. కానీ మనమున్న లావుని బట్టి చేంజెస్ వస్తాయి. సో ఎవరైనా మీరు ఇంట్లో కుట్టుకోవాలనుకున్నా లేదా టైలర్కి ఇవ్వాలనుకున్నా అది ఏ శారీ అయినా సరే దాన్ని ముందు నీట్గా కట్టుకోవాలండి మీరు. సో ఆ చింగు ఉన్నదాకా మీరు మార్క్ చేసి ఆ తర్వాత మీరు క్లాత్ జాయిన్ చేసుకోవాలి, లేదంటే టైలర్కి ఆ మార్క్ ఇచ్చి అక్కడ దాకా జాయిన్ చేయమనాలి. సో అప్పుడు మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఆ ఇష్టమైన శారీ అయితే తీసేయాల్సిన అవసరం లేకుండా చక్కగా ఇలా పైన క్లాత్ వేసుకొని ఆల్మోస్ట్ ఒక 3 మీటర్స్ పైన పడుతుందన్నమాట. సో ఆ టైలర్ని అడిగితే ఎంత క్లాత్ పడుతుంది, ఎందుకంటే దాన్ని పీసెస్గా కట్ చేస్తారు కదా, వాళ్ళు చెప్పేస్తారు. అలా జాయిన్ చేసుకోవచ్చు. బాగుందా అండి టిప్? ఇకపోతే కాటన్ sarees గురించి మాట్లాడదానని చెప్పాను కదండి. ఈ శారీ అయితే నేను 2005లో కొనుక్కున్నాను. అప్పుడు ఈ శారీ కేవలం 140 రూపీస్ అండి. ఇప్పుడైతే పాత కనిపిస్తుంది, కొద్దిగా నీళ్ళు వేసి ఇంకొంచెం స్టార్చ్ వేస్తే అది మళ్ళీ బాగానే కనిపిస్తుంది అన్నమాట. సో నా ఉద్దేశం ఏంటంటే కాటన్ sarees ట్రెండీ ఉంటాయి, లేవని కాదు, కానీ ఎప్పుడైతే మనం వాటిని స్టార్చ్ వేసి నీట్గా కట్టుకుంటామో అందులో ఓల్డ్ న్యూ అంటూ పెద్దగా డిఫరెన్సెస్ అనేది కాటన్ శారీస్లో కనిపించవండి. ఏవైనా మనం కట్టుకున్న తర్వాత చాలా బాగుంటాయి. ట్రెండీ అనే కాదండి, ఏవైనా సరే కాటన్ sarees అనేవి చాలా బాగుంటాయి. సో మనం వాటిని జనరల్గా సమ్మర్లో ఒక 1-2 టైమ్సే కడతాం కాబట్టి చాలా రోజులు ఉండిపోతాయి అన్నమాట. ఈ శారీ అయితే లంగావోని మోడల్ అండి. ఇది 2014లో తీసుకున్నాను. అప్పుడు దీని కాస్ట్ వచ్చేసి 340. సో ఈ శారీ 2016 are 17లో తీసుకున్నానండి. ఈ శారీ కూడా ఆల్మోస్ట్ అంతే 280 300 వరకు ఉండొచ్చండి అంతే ఈ శారీ కూడా.
సో జనరల్గా మనం సమ్మర్లో 2 or 3 టైమ్సే కడతాం కాబట్టి మనకి ఇవి చాలా రోజులు మన్నికనే వస్తాయి. అన్ని రోజులు కట్టడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళైతే తీసేయచ్చు, కానీ నీట్గా స్టార్చ్ వేసి పెట్టుకుంటే కాటన్ శారీస్ చాలా ఏళ్ళు వస్తాయి. సో ఇది నేను 2008 7 or 7లో తీసుకున్నట్టున్నా అండి. సో దానికి కూడా అలాగే స్టార్చ్ వేస్తే చాలా చక్కగా కనిపిస్తాయి. నేను స్కూల్కి కట్టుకెళ్ళినప్పుడు మీ కాటన్ శారీస్ బాగుంటాయని మా టీచర్స్ చెప్తూ ఉంటారండి. అది కట్టుకునే విధానంలో కూడా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి 2019లో తీసుకున్నాను. చాలా చీప్గా వస్తుంది అని అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకోవడం జరిగింది. జస్ట్ 200 220 రూపీస్ అంతే. ఇది కూడా లంగావోని మోడల్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది బొమ్మలు బొమ్మలు ఉంది, చాలా ఇష్టంగా తీసుకున్న శారీ. చాలాసార్లు యూజ్ చేయడం వల్ల ఇది అయిపోయిందండి, ఇంకా ఈ ఇయర్తో ది పని అయిపోయింది. ఇది మంచి ఇంకొంచెం బ్రైట్ కలర్లో షైనింగ్లో చాలా బాగుండేది. సో దీని పని అయితే అయిపోయింది, ఇంకా ఈ ఇయర్తో అయిపోయింది. ఇంకా ఈ శారీ వచ్చేసి కూడా 2017 అనుకుంటా అండి. అండ్ నేను చూపించే శారీస్ కూడా అన్నీ 350 రూపీస్ లోపువి. అండ్ ఈ శారీస్ ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఇది కూడా 2016 or 17 అండి. దీని కాస్ట్ కూడా అంతే 300 or 280 అన్నమాట. సో ఇవి జనరల్గా March month, April month jobs చేసే వాళ్ళకి ఈజీగా కట్టుకోవడానికి అయితే బాగుంటాయి. ఇంకొక 4 2006, 7, 8 ఆ టైంలో తీసుకున్న ఉన్నాయండి. కానీ ఇప్పుడు ప్రస్తుతం నా దగ్గర లేవు, మా మదర్ దగ్గర ఉన్నాయి, లేకపోతే అవి కూడా చూపించేదాన్ని. అది వచ్చేసి 2018లో తీసుకున్నాను. ఇది మాత్రం కొత్తదే అండి, లాస్ట్ ఇయర్ మాత్రమే తీసుకున్నాను. అండ్ నేను చూపించేటివి కూడా మిగతావి ఇంకా ఉంటాయండి, సెమీ కాటన్, సూపర్ కాటన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా. ఆ శారీస్ కాకుండా కేవలం ప్యూర్ కాటన్ శారీస్ మాత్రమే నేను మీకు చూపిస్తున్నాను. ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నదే. ఈ 2 లాస్ట్ ఇయర్. నాకు వైట్ అంటే చాలా ఇష్టం. సో నాకు వైట్ డ్రెస్, వైట్ శారీ కంపల్సరీగా ఎవ్రీ ఇయర్ ఉంటుందన్నమాట. ఇది ఈ ఇయర్ అన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా షాప్కి వెళ్తే నా రేటు చాలా తక్కువ అనిపించిందండి, అందుకే తీసేసుకున్నాను. జస్ట్ 200 రూపీసో ఏమో 210 పడింది అంతే. అండ్ ఇది కొంచెం షైనింగ్గా కనిపిస్తుంది, కానీ ఒక వాష్ చేస్తే అది కొంచెం షైనింగ్ పోయి ప్యూర్ కాటన్ మెత్తగా అవుతుంది. ఇంకా దాన్ని యూజ్ చేయలేదు, అందుకే అలా స్టిఫ్గా ఉంది. అండ్ ఈ శారీ కూడా అంతే అండి, అవి రెండు ఒకేసారి తీసుకున్నాను. సింపుల్ అండ్ బెటర్గా ఉంది కదా, 330 రూపీస్ అన్నమాట ఈ శారీ. సో ఇదండి నా కాటన్ శారీస్ పై నాకున్న అభిప్రాయం. కొన్ని ఉన్నాయి, కానీ నా అభిప్రాయాన్ని అయితే మీతో నేను షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మరి నా ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో కాస్త నాకు మీ అభిప్రాయం అయితే తప్పక తెలియజేయండి. మీ లైక్స్, మీ కామెంట్స్ అనేవి మాకు చాలా అవసరం అండి. సో వాటి కోసమైతే మాకంటే బూస్ట్ ఇస్తాయి అన్నమాట ఇంకా మంచి వీడియోస్ చేయడానికి. So please do this. ఉంటానండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.